ఆ, సత్యరాజ్ గారు ఓకే అయిపోయారు, సునీల్ అన్న ఓకే అయిపోయారు, ధనంజయ్ ఓకే అయిపోయారు. వీళ్ళు ఎక్కడ ఆగట్లేదు. ఫస్ట్ నుంచి కూడా ఆ, రెడ్డి గారు అండ్ బాలా, లైక్ నాకు ఆ నేమ్స్ త్రో చేస్తుంటే నాకు టెన్షన్ వచ్చేది, గురు ఏంటిది, నా- నా సినిమాకేనా లేకపోతే ఏంటి, మీ- మీరు వేరే సినిమా ప్యారల్ సినిమా చేసుకుంటున్నారు? డిఎస్పి అన్నారు, డిఎస్పి సార్ అన్నారు, రెహమాన్ సార్ అని చెప్పారు. ఈ నేమ్స్ ఊరికే చెప్పట్లేదు వీళ్ళు. నిజంగా వాళ్ళందరిని అప్రోచ్ వాళ్ళందరికీ కథ నచ్చి వాళ్ళు పార్ట్ అవుదామని అనుకున్నారు. అఫ్కోర్స్ రవి బస్రూర్ సార్ మాకు major high plus of the film, but ముందు జరిగినవి చెప్తున్నాను. తర్వాత తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అన్నారు. సర్లేరు అబ్బాయి, మీరు ముందు తెలుగు చేయండి, తర్వాత అవన్నీ ఆలోచిద్దాం అని అనుకుంటే ఈ రోజు అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తాం. సో వాళ్ళు ఫస్ట్ నుంచి నమ్మిన ఒక విజన్ ఏదైతే ఈ సినిమాకు ఉందో అది ఈరోజు hundred and ten percent achieve చేశారు. అండ్ ఎవ్రీ వాళ్ళు చెప్పిన స్టార్టింగ్లో నాకు వచ్చిన ప్రతిదీ అతిశయోక్తిగా ఉండి అనిపించేది నాకు. ఆ, సరే అందరూ ఇప్పుడు అన్ని లాంగ్వేజ్ సినిమాలు అంటున్నారు, లేకపోతే అందరికీ చూపిద్దాం అంటున్నారు, కానీ but I think they delivered what they said. First ఏం చెప్పారు, ఈరోజు వన్ హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువ వాళ్ళు చేశారు. అండ్ బాహుబలి తర్వాత నెక్స్ట్ సినిమా నాదే అన్నారు. నాదే అండం కదా, నాదే ఉమామహేశ్వర ఉగ్రరూపస్య. ఆ, ప్రభాస్ అన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ కన్ఫర్మ్ చేశారు మాకు. రాజమౌళి గారు మొత్తం పైనుంచి ఎవ్రీథింగ్ లైక్ చూసుకుంటున్నారు. ఈ ఏమా ఏది రాంగ్ అవ్వదు ఈ- ఈసారి అసలు మనం కొట్టాం గురు అని అప్పుడు అనుకున్నప్పుడు కోవిడ్ వచ్చింది, మొత్తం అల్లకల్లోలం అయిపోయింది.